మొదటి శ్లోకం: శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. భావం: ఆమె పరమ పవిత్రమైన తల్లి, ఈ అనంత విశ్వానికి మహారాజ్ఞి, జ్ఞానమనే అగ్నికుండం నుంచి ఉద్భవించి దుష్ట శిక్షణ కోసం సిద్ధంగా ఉన్న తల్లి అని అర్థం. ఎలా చదవాలి? చాలా ప్రశాంతంగా తల్లిని స్మరిస్తున్నట్లుగా చదవాలి. ప్రయోజనం: ఈ శ్లోకం చదవడం వల్ల మనసులో ఉన్న భయాలు తొలగిపోయి తల్లి రక్షణ లభిస్తుంది. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం కోసం తల్లులు ఈ శ్లోకాన్ని పఠించవచ్చు. రెండవ శ్లోకం: ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. భావం: వేయి సూర్యుల కాంతితో ప్రకాశించే తల్లి నాలుగు చేతులతో దర్శనమిస్తుంది. ఆమె ఒక చేతిలో ఆశ అనే పాశాన్ని, మరొక చేతిలో క్రోధాన్ని అణచివేసే అంకుశాన్ని ధరించి ఉంటుంది. ప్రయోజనం: కోపాన్ని తగ్గించుకోవడానికి మరియు మనస్సును అదుపులో ఉంచుకోవడానికి ఈ శ్లోకం ఎంతో తోడ్పడుతుంది. మూడవ శ్లోకం: మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. భావం: మనసు అనే చెరుకుగడను ధనస్సుగా, ఐదు తన్మాత్రలను బాణములుగా ధరించిన తల్లి. ఆమె దేహం నుంచి వచ్చే ఎర్రని కాంతి కిరణాలు ఈ బ్రహ్మాండం మొత్తాన్ని ముంచెత్తుతున్నాయి. ప్రయోజనం: ఏకాగ్రత పెరగడానికి మరియు కోరుకున్న కోరికలు నెరవేరడానికి ఈ శ్లోకం చాలా శక్తివంతమైనది. ఈ శ్లోకాలను కేవలం చదవడం మాత్రమే కాకుండా వాటి అర్థాన్ని తెలుసుకొని పూర్తి విశ్వాసముతో పఠిస్తే ఆ తల్లి అనుగ్రహం మరియు శ్లోక శక్తి మీకు మరింత వేగముగా లభిస్తాయి. అందుకే అర్థం తెలుసుకొని పఠించండి, అద్భుతమైన మార్పును గమనించండి. ఎపిసోడ్ 2 కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.